Hi friends, welcome back to Telugu Thoughts channel. నేను మీ శ్యామన్మాల. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు అత్యంత పురాతన ఆలయాన్ని చూపించబోతున్నానండి. ఎంత పురాతనం అంటే క్రీస్తు పూర్వం నుంచి ఉన్న ఆలయం అంటారండి. ఇంకా అంతకుముందు ఎన్ ఎన్ని సంవత్సరాల పూర్వంలో కూడా తెలియని ఆలయం ఇది. అయితే ఈ ఆలయం ప్రత్యేకత ఏంటంటే అండి, తిరుమలలో venkateswara స్వామిని దర్శించుకోలేనేమో అని బాధపడుతూ ఆత్మహత్యకు ప్రయత్నించిన ఒక భక్తుడి బాధను అర్థం చేసుకొని స్వయంగా వెలిసిన venkateswara స్వామి ఆలయం అండి ఇది. అంతేకాదు, ఇది శివకేశవ అభేద క్షేత్రం కూడా. ఇంకొక చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే శ్రీ venkateswara స్వామి అదేవిధంగా శివలింగము ఒకే ఆలయంలో ఒకే విగ్రహంలో కొలువై ఉన్న ఏకైక క్షేత్రం అండి ఇది. అందుకనే ఈ ఆలయం చాలా ప్రత్యేకత. ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి. ఈ ఆలయాన్నే కాశీబుగ్గ ఆలయం కూడా అంటారండి. అన్నట్లు కాశీబుగ్గ ఆలయము మనం ఇదివరకే మన వీడియోలో చూపించాం. అది కిషన్ బాగ్లో ఉంది, హైదరాబాద్లో. దానికి సంబంధించిన వీడియో లింకు ఇక్కడ ఐ లింక్లో అదేవిధంగా డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాను, చూడండి. ఆ తర్వాత ఈ ఆలయాన్ని కాశీబుగ్గ ఆలయం అని ఎందుకంటారో ఇవన్నీ వివరాలు తెలుసుకోవడానికి మనం లోపలికి వెళ్దాం. అన్నట్టు ఆలయం లోపలికి వెళ్ళే ముందు హైదరాబాద్ balapur మండలం badangpet లో వెలిసి ఉన్న క్షేత్రం ఇది. balapur కు అతి దగ్గరలో ఉన్న ఈ ఆలయానికి balapur చౌరస్తా నుంచి ఎలా రావాలో ఒకసారి చూద్దాం. ఆ తర్వాత ఆలయం విశేషాలు తెలుసుకుందాం.
ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశ పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దధ్ము పృథక్ పృథక్. హైదరాబాద్లో balapur చౌరస్తా చాలా ఫేమస్. మనం మందమల్లమ్మ చౌరస్తా వైపు నుంచి వస్తుంటే balapur చౌరస్తాలో బుద్ధుడు, అంబేద్కర్ విగ్రహాలు కనిపిస్తాయి. ఈ చౌరస్తాలో ఎడమవైపు అంటే అంబేద్కర్ కుడి చేయి ఎటువైపు ఉందో అటువైపు వెళ్తే badangpet రోడ్లోకి వెళ్తాం. ఆలయానికి సంబంధించిన గూగుల్ మ్యాప్ లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాను, అలా కూడా మీరు ప్రయత్నించవచ్చు. ఇలాగే ఈ badangpet రూట్లో ఒక రెండు కిలోమీటర్ల దూరం వెళ్తే మనకు badangpet చౌరస్తా వస్తుంది. సరిగ్గా ఈ చౌరస్తా నుంచే లెఫ్ట్కు తీసుకొని వెళ్తే ఎదురుగా ఒక పురాతన మండపం కనిపిస్తుంది. ఇక్కడ కుడివైపు తీసుకొని కొంచెం దూరం వెళ్ళిన తర్వాత లెఫ్ట్కు వెళ్ళాలి. ఈ రోడ్లో కుడివైపు లార్డ్స్ స్కూల్ కంటే ముందే పక్కనే ఒక రోడ్ కనిపిస్తుంది. ఈ రోడ్లోకి మళ్ళీ కొద్ది దూరం వెళ్తే ఎడమవైపు ఆలయం కనిపిస్తుంది. అన్నట్లు ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నాను, ఈ ఆలయానికి సంబంధించిన గూగుల్ మ్యాప్ లింక్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాను, మీరు అలా కూడా ట్రై చేయొచ్చు.
చాలా పెద్ద ఆవరణ.
ఇది సుమారు మూడు ఎకరాల్లో విస్తరించి ఉన్న ఆలయం అండి. ఆలయం అన్న కంటే కూడా దీని క్షేత్రం అంటే బాగుంటుందేమో. పచ్చటి ప్రకృతి మధ్య నిజంగా చుట్టూ కూడా ఇల్లు ఉంటాయి. పట్టణానికి అంటే మన నగరానికి మధ్యలో ఉండే క్షేత్రమే కానీ ప్రకృతి అందాలతో అలరారుతూ ఉందండి. మనకు కనిపిస్తుంది చూడండి ఎంత విశాలమైన ఆవరణ. మనకు లోపలికి రాగానే అటు కుడివైపు చివరికి swayambhu padmavathi alivelumanga సమేత venkateswara స్వామి దేవాలయం కనిపిస్తుంది. ముందు మనకు కుడివైపు అన్నపూర్ణాదేవి సమేత కాశీబుగ్గ విశ్వేశ్వర స్వామి ఆలయం కనిపిస్తుందండి. మనం ముందు venkateswara స్వామి ఆలయాన్ని దర్శించుకొని ఆ తర్వాత ఈ ఆలయాన్ని దర్శించుకుందాం. ఇక్కడ ప్రధాన ఆలయం కూడా ఈ venkateswara స్వామి ఆలయమే. అయితే ఆలయంలో venkateswara స్వామి విగ్రహం వద్ద ఒక ప్రత్యేకత ఉంది. అదేంటో మనం లోపలికి వెళ్ళిన తర్వాత తెలుసుకుందాం.
ఇందరికీ అభయంబులిచ్చు చేయి, ఇందరికీ అభయంబులిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి,
ఈ ధ్వజస్తంభం చూసారా ఎంత పొడవుగా ఉందో, నలభై అడుగుల ఎత్తు. ఒకటే చెట్టును చెక్కి తయారు చేసిన స్తంభం ఇది.
మంచి బంగారు చేయి, ఇందరికీ అభయంబులిచ్చు చేయి.
ఈ ప్రధాన ఆలయం ముందు ధ్వజస్తంభం కింద గరుడాల్వారు ఉన్నారు.
ఆంజనేయ స్వామి గరుడ గరుడాల్వారు ఆంజనేయ స్వామి.
గరుడాల వారు స్వయంభూనే స్వామి.
ఇదే గర్భగుడి ప్రవేశ ద్వారం. ఇక్కడ కింద చూడండి జయ విజయులు కనిపిస్తున్నారు అటు ఇటు.
వెలలేని వేదములు వెదకి తెచ్చిన చేయి, చిలుకు గు.
చూడండి, అప్పటి పురాతన ఆలయాల శైలి చాలా హైట్ తక్కువ, సుమారు ఒక ఐదు అడుగులు అంతే అండి. ఇది ఐదు అడుగుల ఎత్తు మాత్రమే ఉంది. అయితే దీని లోపలికి వెళ్తే మనకు గుహ ఆకారం కనిపిస్తుంది. చూడండి, పైనంతా మనకు కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా గుహ నిర్మాణం అన్నమాట. నిజానికి ఈ దారి చాలా ఇరుకుగా ఉండేదట అండి. ఒకప్పుడు ఒక మనిషి పట్టేంత కూడా ఉండకపోయేదట. తర్వాత క్రమంలో దీన్ని విశాలంగా మార్చారు. ఇక మనం గర్భగుడిలోకి ప్రయత్నం వెళ్దాం రండి.
వెంకట రమణ
స్వామివారి దర్శనానికి వెళ్తుంటే మనకు లోపల ఎవరో పాడుతున్న కీర్తనలు వినిపిస్తున్నాయి కదా. ఆ పాడుతున్న వారి పేరు రంగనాథ్, ప్రముఖ వయోలిన్ వాద్యకారులు. ఆల్ ఇండియా రేడియో, దూరదర్శన్ వంటి సంస్థల్లో ప్రదర్శనలు ఇచ్చారు. శ్రీ రంగనాథ్ గారి గానం వింటూ స్వామివారిని తనివి తీరా దర్శించుకుందాం.
కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు, కొండలంత వరములు గుప్పెడు వాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు. ఆ ఆ కుమ్మరదాసుడైన కురువర్తి నంబి ఇమ్మన్న వరములెల్ల ఇచ్చినవాడు. దొమ్ములు చేసిన ఎట్టి తొండమాంచెక్కురవర్తి, దొమ్ములు చేసిన ఎట్టి తొండమాంచెక్కురవర్తి, రమ్మన్న చోటికి వచ్చి నమ్మిన వాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు. అచ్చపు వేడుక తోడ అనంతాలు వారికి ముచ్చలి వేటికి మన్ను మోసిన వాడు. మచిక దొల్లక తిరుమల నంబి తోడుట ఇచ్చ నిజ మాట్లాడిన చీన వాడు. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు. కంచిలో ఉన్న తిరుకచి నంబి మీద కరుణించి తన ఎడకు రప్పించిన వాడు.
పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం.
అపమృత్యు దోషాలను తొలగించే venkateswara స్వామి అంటే ఇక్కడ venkateswara స్వామితో పాటు shivudu కూడా ఉన్నాడండి, పరమశివుల వారు.
గోవింద గోవింద.
ఎలా అంటే venkateswara స్వామి అభయ అభయహస్తం కిందనే లింగం కూడా ఉందండి, శివలింగం కూడా. shivudu ఎవరు? మృత్యువును నివారించేవాడు, అంటే కాలుడు ఉండి కాలస్వరూపుడు. సో ఈ మృత్యుదోషాలను నివారించే venkateswara స్వామి అందుకే అయ్యాడనమాట. సో రోజు అభయహస్తం కింద ఉంది కాబట్టి అభయహస్తము పరమశివుడు, ఇద్దరి శక్తి కూడా మనకి ఇక్కడ దర్శించుకున్న వాళ్ళకు లభిస్తుందండి. అది ఇక్కడ అందుకే అపమృత్యు దోషాలను, అదేవిధంగా రోగాలు ఉంటాయి కదా, మొండి రోగాలను నయం చేసే స్వాములండి. అది ఇక్కడ
ఇద్దరు ఉత్సవ విగ్రహాలు, స్వామివారు padmavathi, alivelumanga. మీద చక్ర పెరుమాళ్ళు, పతిలో నిర్వహించే సుదర్శన హోమాన్ని చక్ర పెరుమాళ్ళు. అది venkateswara స్వామి ఉత్సవ విగ్రహం. స్వామివారు వెలిసిన స్వామి, swayambhu స్వామి.
వెలిసిన స్వామివారు
swayambhu స్వామి పక్కకు కింద హస్తం కింద shivudu తొడుగు కూడా పెట్టడం జరిగింది. హస్తం కింద కొద్దిగా
ఒకసారి చూపించగలుగుతారా?
కొద్దిగా దండ మీది కనుకో మీది కన్నా
దండ దండ రైట్, అంతే.
హస్తం కింద shivudu ఉన్నాడు కాబట్టి
కింద చేర్చు చేయి.
ఇక ఆలయం చరిత్ర విషయానికి వస్తే ఇది ఎన్నేళ్ళ పాతదో అంటే ఎన్ని సంవత్సరాల పాతదో ఇతమిద్దంగా తెలిసిందైతే ఎవరికి తెలియదండి. క్రీస్తు పూర్వం నుంచే ఈ ఆలయం ఉందని కూడా కొందరు అంటారు. అయితే ఒక నాలుగు వందల సంవత్సరాల క్రితం వృద్ధ దంపతులు ఇద్దరు ఈ ఆలయంలో స్వామివారిని గుర్తించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ పూజలు మళ్ళీ ప్రారంభమవడం జరిగింది.
ఒక భక్తుని గురించే ఇక్కడ దేవ దేవాలయాలకు ప్రతిష్ట వేయించడం జరిగింది. ఈ దేవాలయము మా తాతగారు చెప్పిన ప్రకారంగా గత పూర్వం క్రీస్తు పూర్వమే ఒక ఒక భక్తుడు ప్రయాణమైనాడని, ఆ తిరుపతి ప్రయాణంలో దారి తప్పి ఈ సరిహద్దులకు వే వేంచేయడం జరిగింది. వాళ్ళు కొన్ని దినముల ఇక్కడే ఉండి చాలా అవస్థలు పడుతూ దారి తప్పిపోవడం జరిగిందట. స్వామి వాళ్ళు ఇక్కడ వీళ్ళు అష్ట కష్టాలతో కొన్ని దినం అక్కడే నుండి వీరు బాధపడి ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించగా ఆ స్వామి కలలో స్వప్నంలో ప్రత్యక్షమై, మీరు ఆగండి, నేను మీ గురించే ఈ దేవాలయానికి చేసి మీ మీకే అక్కడ తిరుపతి దర్శనంలాగా మీకు దర్శనమిస్తానని చెప్పడం జరిగిందట. ఇక్కడే ఆ వృద్ధ దంపతులకు కూడా దేవుడు దర్శనమిచ్చిందని మత మన మా తాతగారు చెప్పిన ప్రకారంగా ఈ యొక్క స్థల పురాణం ఉంది.
అయితే ఈ ఆలయానికి సంబంధించి ఇప్పుడు ఎవరైతే ఈ ఆలయ నిర్వహణ బాధ్యతలు చూస్తున్నారో చక్రవర్తుల వంశస్థులండి. వీరి మూలం ఎవరు అంటే రాఘవాచార్యులు గారు. సుమారుగా ఒక మూడు వందల నుంచి మూడు వందల యాభై సంవత్సరాల కింద ఈ రాఘవాచార్యులు ఎవరైతే చక్రవర్తుల రాఘవాచార్యులు గారు ఇక్కడికి రావడం జరిగింది. ఈ స్వామి ధూపదీప నైవేద్య బా బాధ్యతను ఆయన తీసుకోవడం జరిగింది. సో అప్పటి నుంచి కూడా వంశపారంపర్యంగా కూడా వాళ్ళే ఇక్కడ బాధ్యతలన్నీ కూడా ఈ అర్చక బాధ్యతలు, ఆలయ నిర్వహణ బాధ్యతలు కూడా చూస్తున్నారు. ఇక్కడ గొప్పదనం ఏంటంటే ఈ ప్రాచీన శైలిని ఇలాగే కాపాడుతూ వస్తున్నారండి. అది ఇక్కడ చాలా గొప్ప విషయం అన్నమాట. ఇప్పటికీ కూడా మనం వచ్చిన వాళ్ళం ఆశ్చర్యపోవాల్సిందే, ఇంత పురాతనమైన శైలిలో ఉన్న ఆలయం ఇన్ని ఇండ్ల మధ్య ఇంత విశాలమైన ఆవరణతో ఉంది అనేది నిజంగా మనం వచ్చిన వాళ్ళందరూ ఆశ్చర్యపోవాల్సిందే.
మా ముత్తాత తాతగారు రాఘవాచార్యతో ప్రారంభమైంది. రాఘవాచార్య తర్వాత శేషాచార్యులు, శేషాచార్యుల తర్వాత నరసింహాచారి, నరసింహాచారి తర్వాత వెంకటాచార్యులు, మాది జగన్మోహనాచారి, మా తమ్ముడు మదన్మోహనాచారి. ఈ విధంగా ఐదు జనరేషన్తో మా శ్రీవత్సర గోత్రం చక్రవర్తుల వంశం వారిచే ఈ యొక్క పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఒక్కొక్క పీరియడ్లో ఒక్కొక్కరు ఈ దేవాలయాన్ని నిర్మాణం చేయించడం జరిగింది. ఫస్ట్ శేషాచార్యులు ఈ యొక్క venkateswara స్వామి యొక్క మండపం లోపల నిర్మించడం జరిగింది. తదుపరి శేషాచార్యులు ఈ యొక్క చుట్టూ మండపాలు ఏర్పాటు చేయడం జరిగింది. తదుపరి నరసింహాచార్యులు గారు ఈ యొక్క దేవాలయంలో బ్రహ్మోత్సవాల నిమిత్తమై ఐదు మండపాలు నిర్మించడం జరిగింది. తర్వాత వెంకటాచార్యులు ఈ యొక్క ఇక్కడ కళ్యాణ మండపం, అదేవిధంగా ఈ యొక్క రామాంజ కూటం కూడా నిర్మించడం జరిగింది. నా సమయంలో దేవాలయం కోనేరు, శిథిలమైన కోనేరును అదేవిధంగా చుట్టూ ప్రహరీ కూడా నిర్మించడం జరిగింది.
మనకు ప్రధాన ఆలయ దర్శనం తర్వాత బయటకు వచ్చి కుడివైపుకి వస్తే మనకి ఇక్కడ ఆళ్వార్లు సన్నిధి ఉందండి.
పన్నెండు మంది ఆళ్వార్లు కూడా మనకి ఇక్కడ కనిపిస్తుంటారు. అదేవిధంగా వేణుగోపాల స్వామి మనకు ఎడమవైపు రామానుజులు కనిపిస్తున్నారు, భగవాన్ రామానుజులు, వేణుగోపాల స్వామి, అదేవిధంగా ఆండాళ్ అమ్మవారు. వెనక కనిపిస్తున్నారు చూడండి, ఆయన నమ్మాళ్వారు అండి. సాక్షాత్తు భగవంతుడే అంటారు నమ్మాళ్వారు వారిని, తెలుసు కదా.
ఇక ఈ ధ్వజస్తంభం పక్కనే మంటపం చూడండి ఎంత అందంగా కనిపిస్తోందో.
అవి చేతులు కాళ్ళు నరికేశారు.
ఇట్లాంటి విగ్రహాలు
హోమశాల కూడా వేరే కట్టాలనుకుంటున్నాము. ఇది ఇంకా హోమశాల బయట ఇదైనాక చేయాల్సి వస్తుంది.
దీపస్తంభంలో కనిపిస్తున్న ఈ స్తంభం నిజానికి ఆలయానికి సంబంధించిన ఒక శాసనం. అయితే అప్పట్లో పెయింట్ వేయడంతో ఈ శాసనం ఆనవాలు లేకుండా పోయింది. ఈ స్తంభం కిందనే ఈ ఆలయాన్ని ముందు కనిపెట్టిన ఇద్దరు దంపతుల ప్రతిమలు చెక్కి కనిపిస్తాయి. ఇక ఈ ఆలయంలో ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలో బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. ప్రతి నెల శ్రవణ నక్షత్రం రోజున స్వామివారి కళ్యాణం, చిత్తా నక్షత్రం రోజున సుదర్శన హోమం నిర్వహిస్తారు. ముఖ్యంగా బ్రహ్మోత్సవాల సమయంలో ఇచ్చే గరుడ ప్రసాదం చాలా ప్రత్యేకం. సంతానం కోరేవారు, పెళ్లి కావాల్సిన వారు ఈ ప్రసాదాన్ని స్వీకరిస్తే వారి కోరికలు తీరుతాయని ప్రగాఢ నమ్మకం. ఇక స్వయంభూగా శ్రీ padmavathi alivelumanga అమ్మవారితో సహా వెలిసిన శ్రీ venkateswara స్వామి భక్తుల కొంగు బంగారం.
ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగుంటుంది ఈ ఆలయము. రెగ్యులర్గా వస్తాను. చాలా పాతది కాబట్టి, పురా చాలా ఏళ్ళ నుంచి ఉంది కాబట్టి బాగా నచ్చుతుంది.
కొన్నాళ్ళైనా లాస్ట్ ఇయర్ అంతా వస్తూనే ఉన్నా, కానీ చాలా బాగా జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ జరిగిన విశేషాలు రెండో చోట ఎక్కడా జరగవు. ఎందుకంటే పెద్ద పెద్ద సిటీలో చేసింది గబగబా చేసేస్తారు. ఇక్కడ చిన్న విలేజ్లో చాలా బాగా జరుగుతుంది. అష్ట అష్ట అక్షత్రాలు చదివి సహస్రనామాలతోటి యథావిధిగా మనకి కళ్ళకు విందుగా చాలా చూడముచ్చటగా చేస్తున్నారు ఈ ఆచార్యులు. చాలా బాగా చేస్తున్నారు, చాలా బాగుంది.
రైట్. padmavathi alivelumanga సమేత venkateswara స్వామిని దర్శించుకున్న తర్వాత మనం ఇక అన్నపూర్ణాదేవి సమేత కాశీబుగ్గ శ్రీ విశ్వేశ్వర స్వామి ఆలయం అండి, పక్కనే ఉంది. venkateswara స్వామి ఏమో swayambhu, ఇప్పటిదాకా మనం దర్శించుకున్నాం, అయిపోయింది. ఇక ఆ తర్వాత అభయహస్తం అంటే venkateswara స్వామి అభయహస్తంతో పాటు శివలింగం ఉన్నందుకు ఇక్కడ శివునికి ప్రతిరోజు అభిషేకం చేయాలి కాబట్టి శివలింగానికి, అందుకోసమే ప్రత్యేకంగా ఈ ఆలయాన్ని నిర్మించారండి. ఇది కూడా పురాతనమైన ఆలయమే, కాకపోతే venkateswara స్వామిది మాత్రం swayambhu విగ్రహం అన్నమాట. ఈ ఆలయాన్ని ప్రత్యేకంగా నిర్మించడం జరిగింది. ఇక్కడ కూడా చూడండి, కుడివైపు రాగానే పెద్ద మండపం కనిపిస్తుంది. అంటే వివిధ రకాల ధార్మిక కార్యక్రమాలకు ఉపయోగిస్తారు ఈ మండపం. వినాయకుడు, మనకు ఎదురుగానే బంగారు రంగులో మెరిసిపోతూ ఒక ధ్వజస్తంభం కనిపిస్తుంది చూడండి. ఇక్కడ ముందు కుడివైపు ఆంజనేయ స్వామి. ఆలయంలోకి వెళ్దాం.
ఇక్కడ శివలింగం ఏంటంటే సాలగ్రామ శివలింగం కాబట్టి సాలగ్రామం చాలా విశేషం.
ఆహా,
సాలగ్రామంకి అభిషేకం చేస్తే చాలా విశేషమైన శివలింగం.
అమ్మదాసు చూడు.
పర్లేదు.
ఓం నిధనపదాంతికాయ నమః, ఓం ఊర్ధ్వాయ నమః, ఓం ఊర్ధ్వలింగాయ నమః, ఓం హిరణ్యాయ నమః, ఓం హిరణ్యలింగాయ నమః, ఓం సువర్ణాయ నమః, ఓం సువర్ణలింగాయ నమః, ఓం దివ్యాయ నమః, ఓం దివ్య
వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంక నయనం వందే ముకుందప్రియ వందే భక్త జనాశ్రయం చ వరదం వందే శివం శంకరం.
వందే సూర్యశాంకవహ్నయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం.
చూడండి, మనకు కనిపిస్తున్న విశ్వేశ్వరుడు కాశీలో విశ్వేశ్వరుడు ఎలాగో అలాగే అండి. ఎందుకంటే అన్నపూర్ణ సమేతంగా ఇక్కడ వేంచేసి ఉన్నారు. ఇక ఇది శివ పంచాయతన ఆలయం అండి. తెలుసు కదా, శివ పంచాయతన ఆలయం అంటే మధ్యలో శివుడు ఉంటారు, చుట్టూ సూర్యుడు, విష్ణుమూర్తి, వినాయకుడు, అదేవిధంగా అమ్మవారు నలుగురు ఉంటారు.
అమ్మవారు వినాయకుడు.
విష్ణు పంచాయతనం అంటే మధ్యలో విష్ణుమూర్తి ఉంటాడు, అదే శివ పంచాయతనం అంటే మధ్యలో శివుడు ఉంటారు, మీకు తెలుసు. సో ఇది కూడా శివ పంచాయతన శైలి ఆలయం అండి. venkateswara స్వామి ఆలయానికి ఎంత చరిత్ర ఉందో ఆ తర్వాత ఈ విశ్వేశ్వరునికి కూడా అంతే చరిత్ర ఉందండి. ఇది కూడా సుమారు ఐదు వందల నుంచి ఏడు వందల సంవత్సరాల క్రితం ఆలయం అని చెప్పి కూడా అంటూ ఉంటారు. ఇప్పటికీ కూడా ఆ పానవట్టం విశ్వేశ్వరుని లింగం కూడా అదేవిధంగా కాశీలో ఉన్నట్లుగానే మనకు కనిపిస్తుంది. ఇక అన్నపూర్ణ సమేత అంటే ఆలో ఆలోచించండి, ఇక్కడికి వచ్చిన వారికి ధాన్యానికి కొరత ఉండదండి. ఇక్కడికి వచ్చి సందర్శించుకున్న వారికి అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి అని అమ్మవారిని మనం కీర్తిస్తూ ఉంటాము.
జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి పార్వతి మాతా పార్వతి.
ఇక్కడికి వస్తే కాశీకి వెళ్ళినంత పుణ్యం వస్తుందని అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వరుడు ఇక్కడే ఉన్నాడండి.
దీన్ని కాశీబుగ్గ శివాలయం అంటారు. badangpet కాశీబుగ్గ శివాలయం shivanarayanapuram కాలనీ ఉంది. ఇది అన్నపూర్ణా సమేత విశ్వేశ్వర మరియు పంచాయతనం మహాగణపతి, నందికేశ్వరుడు, సుబ్రహ్మణ్య, వృషభేశ్వర, ఆంజనేయాది సకల పరివార దేవతలు. ఇది చాలా పురాతనమైన గుడి. దాదాపు ఐదు వందల సంవత్సరాల చరిత్ర గుడి గడిచినటువంటి గుడి ఇది. ఈ గుడి మహాశివరాత్రి మరియు కార్తీక మాసంలో ఉత్సవాలు జరుగుతాయి. ప్రతి నెల ఆర్ద్ర నక్షత్రం రోజున శివ కళ్యాణం జరుగుతుంది. ఆ శివ కళ్యాణం రోజున భక్తుల యొక్క భక్తుల కళ్యాణం జరుగుతాయి.
చెప్పండి, మీరు
ఇదే ఇదే కాశీబుగ్గ అని.
విశేషం ఉంటే చెప్పండి.
కాశీబుగ్గ అంటే మేము చెప్ ఇంతకుముందు చెప్పాను కదా, అదేవిధంగా ఇక్కడ అభిషేకాలు కానీ ప్రతి సోమవారం అభిషేకాలు. అదే నమ్మకం మీద కాశీబుగ్గ కానీ జనాలు విపరీతమైన జనం సోమవారం కూడా అభిషేకాలు ఉంటాయి.
భక్తుల సహకారంతో ఇవన్నీ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
జ్యోతిర్లింగాలు, అష్టాది పీఠాలు.
జ్యోతి జ్యోతిర్లింగాలు, అష్టాదశ పీఠాలు,
ఈ ఆలయ వైభవానికి ఒక మచ్చు తునక లాంటి విషయం చెప్పాలంటే, బ్రహ్మోత్సవాలు లాంటి ప్రధాన ఉత్సవాల కార్యక్రమాల్లో వివిధ రకాల కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి, మీకు తెలుసు. అంటే ఉదాహరణకు బ్రహ్మోత్సవాల్లో చక్రస్నానం అని జరుగుతుంది, అదేవిధంగా అంకురార్పణ ఉత్సవం అని జరుగుతుంది. ఇలాంటి అన్ని కార్యక్రమాలకు కూడా ప్రత్యేకంగా మంటపాలు ఎక్కడ చూస్తాం మనం? ఇలాంటివన్నీ తిరుపతి లాంటి ప్రదేశాల్లో, అంటే తిరుమల లాంటి పెద్ద క్షేత్రాల్లో చూస్తాం. అలాంటి ఏర్పాట్లన్నీ కూడా ఈ ఆలయంలో ఉన్నాయంటే ఈ ఆలయం ఒకప్పుడు ఎంత వైభవంగా ఉందో అర్థం చేసుకోండి. ఇక్కడ నాలుగు మంటపాలు ఉన్నాయండి ప్రత్యేకమైన కార్యక్రమాల కోసం.
కళ్యాణ మండపం. ఇది పాత మండపం, చాలా పురాతనమైన మండపం. ఇదే కళ్యాణం ప్రతి సంవత్సరం కళ్యాణం నిర్వహించే మండపం. అయితే ఈ మండపము చక్రవర్తి, అయితే ఇది మన చక్ర పెరుమాళ్ళు చివరి రోజు చేసే కార్యక్రమంలో స్నా చక్ర స్నానం ఇది.
చక్రస్నానము.
ఈ మండపంలో స్వామిని మేము చెప్పు చేసి భక్తులందరూ ఒక వంద రెండు వందల మంది ఈ కోనేటిలో స్నానాలు చేస్తారు ఆ రోజు చక్రవారి రోజు. మన ప్రారంభం రోజు అంకురార్పణం మంటపం. పుట్ట బంగారం అని తెస్తారు మామూలుగా. ఆ పుట్ట ముందు మట్టి తెచ్చి అంకురార్పణ సేవకు వాడే మంటపం ఇది. స్వామివారిని ఇక్కడ ఉత్సవ విగ్రహాలతో ఇక్కడ తీసుకొస్తాం.
ఇప్పుడు నా వెనుక కనిపిస్తుంది కదా ఈ కోనేరు, అంటే ఇది కొత్తగా నిర్మించారు ఈ కోనేరును. కానీ దీనికంటే ముందు పురాతన శైలిలో ఒక కోనేరు ఉండేదండి. ఇక్కడ ఈ ఆలయానికి కాశీబుగ్గ అని పేరు రావడానికి కారణం ఈ కోనేరు. ఈ కోనేరులో నీళ్లు ఎక్కడి నుంచి వచ్చేవని ఒక సొరంగం లాంటి నిర్మాణంలో నుంచి నీళ్లు వచ్చేవట. అక్కడ ఆ నీళ్లు కింది నుంచి ఏదో బుడగల్లాగా వస్తూ ఊరుతూ ఉండేవట. సో ఆ బుడగలు అనేవి బుగ్గల్లాగా ఊరుతుంది కాబట్టి ఈ బుగ్గ కాశీబుగ్గగా ఈ ఆలయం ప్రసిద్ధిగాంచింది. ఈ క్షేత్రం కూడా కాశీబుగ్గ క్షేత్రంగా ప్రసిద్ధిగాంచింది. అయితే ఈ కోనేరులో నీరు ఎంత స్వచ్ఛంగా ఉండేవంటే ఒకప్పుడు ఇవి ఈ నీటినే తాగేవారటండి. ఇక ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ కోనేరు నీటిని తాగితే రోగాలు అంటే మా మనకు ఉండే రోగాలు దూరం అవుతాయని ఇక్కడ వారు నమ్ముతారండి. అంతెందుకు, హైదరాబాదును ఒకప్పుడు ప్లేగు వ్యాధి కబలించినప్పుడు చాలామంది ప్లేగు వ్యాధి రాకుండా ఉండడం కోసం ఈ ఆలయానికి వచ్చి కొన్ని నెలల తరబడి ఇక్కడే నివాసం ఉన్నారండి. గుడిసెలు వేసుకుని అదేవిధంగా ఆలయ ప్రాంగణంలోనే పడుకొని నిద్ర చేసి ఇక్కడే వంట చేసుకొని తినేవాళ్ళు. అప్పుడు ప్లేగు వ్యాధి నుంచి కాపాడుకోవడం కోసము ఈ కోనేటి నీటిని తాగేవాళ్ళటండి.
ఇక్కడేమో సొరంగం లోపలికి పోయినట్టు కనబడుతుండే, అక్కడ పోయినాక కింది నుంచి ఉండేది.
కాబట్టి మనం ఎక్కడ ప్రయత్నం చేసినా దొరకలేదు అది. అయితే అన్ని గుండ్ల రాళ్ళతో ఉంది కాబట్టి అప్పుడు పురాతనంలో ఈ నీళ్లు చాలా వాడుతుండే. ఇప్పుడు ఇప్పుడు కాలనీలు అయినందుకు నీళ్ళు రావడం లేదు. అని చాలా కాలనీ రోజు ప్రతి ఒక్క మళ్ళా వర్షాకాలం నుంచి మళ్ళీ వర్షాకాలం దాకా కూడా నీళ్ళు ప్రవహిస్తుండే. ఈ కాలనీలు ఎక్కడ లేవు అప్పుడు. ఈ నీళ్ళు అక్కడ మూసి నేల కలుస్తుండే పోయి, అంత ప్రవాహం ఉండే ఇక్కడి నుంచి.
ఇది శివకేశవుల అభేద క్షేత్రం కాబట్టి ఈ క్షేత్రానికి shivanarayanapuram అనే పేరు వచ్చింది. ఇప్పుడు ఈ కాలనీకి కూడా అదే పేరు. ఇప్పుడంటే ఈ badangpet హైదరాబాద్తో కలిసిపోయింది. కానీ ఒకప్పుడు badangpet ఒక ఊరు. ఈ ఆలయం చుట్టూ ఉన్న ఊరు చుట్టూ ఒక ప్రహారీ గోడ ఉండేది. ఆ ప్రహారీ గోడకు నాలుగు ద్వారాలు ఉండేవట. ఇదంతా అడవిగా ఉండడంతో పులులు సంచరిస్తుండేవట. సాయంత్రం ఐదు గంటల తర్వాత ఆ ద్వారాలు మూసేసేవారట. ఒకప్పుడు ఈ venkateswara స్వామి ఆలయ ప్రవేశ ద్వారం దగ్గర ఒక మూడంతస్తుల రాజగోపురం ఉండేదట. కానీ అది కూలిపోయింది. అయితే ఈ స్వామి ఎలా ఆవిర్భవించారు వంటి ఆలయ చరిత్ర తెలిపే గ్రంథాలు ఉండేవట. ఒకసారి కొందరు దొంగలు ఇక్కడి సొమ్ముతో పాటు ఆ పుస్తకాలను కూడా దొంగిలించడంతో చారిత్రక ఆధారాలు లేకుండా పోయాయి.
ఈ ఆలయాన్ని యొక్కటువంటి ప్రాధాన్యత ఏంటంటే, ఎప్పుడైతే ఇది పురాతనంగా ఎలా ఉందో అదేవిధంగా ఉంచారు ఈ ఆలయాన్ని. దీంట్లో నవనాగరికతని ఏమాత్రం జోడించట్లేదు. ఎప్పుడైతే నవనాగరికతని జోడిస్తే ఆ ఆలయం యొక్కటువంటి ప్రాధాన్యత అనేది తగ్గుతుంది, భక్తి అనేది తగ్గుతుంది. ఇక్కడ మీరు చూస్తే ఈ ఆలయంలో కట్టడాలన్నీ పాత, చాలా పాత కట్టడాలు. మోస్ట్ ఆఫ్ the ఆలయం మంచి కోనేరు ఉంది. కోనేరు అనేది ఈ రోజులో మనకి ఎక్కడ కనిపించదు. గుడులే చిన్నవి, వంద గజాలు రెండు వందల గజాల్లో గుడులు ఉన్నాయి. అలాంటిది ఇంత పెద్ద nearly one point five acres పైన ఉన్నట్టుంది ఇది. ఇందులో ఇంత పాత కోనేరు ఉంది, ఒక కళ్యాణ మండపం ఉంది. ఏదైతే వివాహాలు చేసుకుంటున్నామో ఈ రోజులో కన్యాదానం అనేది గుడిలో జరగాలి. కానీ కన్యాదానాలు మన దురదృష్టం ఏమిటంటే ఫంక్షన్ హాళ్ళల్లో, కమ్యూనిటీ హాళ్ళలో చేసుకుంటున్నాము. కాబట్టి ఇప్పటి నుంచైనా ప్రజల్లో మార్పు జరిగి హైందవ శక్తిని కాపాడుతూ, హైందవాచారాన్ని కాపాడుతూ ఇటువంటి దేవాలయాల్ని వివాహాలకి శుభకార్యాలు వాడుకుంటే మనకి మరియు హైందవ శక్తికి చాలా పుణ్యం జరుగుతుంది.
venkateswara స్వామి శివుడు ఒకే దగ్గర ఉన్నారు. లోపల చూస్తే అక్కడ ఏమంటారు, venkateswara స్వామి శివుడికి అభిషేకం చేస్తున్నట్టుగా ఉంటుంది విగ్రహం చూస్తే, అది గమనించుకోవాలి. ప్లస్ ఏంటంటే ఇక్కడ ఏది అనుకున్నా కూడా అవుతుంది. Plus six fifty years back temple ఇది. ఇంత దగ్గరలో మేము ఇల్లు కొనుక్కొని ఉండడం అన్నది మా అదృష్టం అని మేము అనుకుంటాము. కమర్షియల్గా లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్, అది చాలా మంచిగా అనిపిస్తుంది. ఏంటంటే ఇది మా గుడి అని అనిపిస్తుంది, మా ఇంటి దగ్గర ఉంది కాబట్టి మా గుడి అనిపిస్తుంది. ఇంకా బతుకమ్మలప్పుడు కూడా మేము బతుకమ్మ తెచ్చి ఇక్కడే చేసుకుంటాము. అందరికీ ఆ ఏమంటారు ఆ సౌలభ్యం లేదు, బకెట్లలో వదులుకుంటారు. మేము మాత్రం పన్నెండు అయినా సరే ఇక్కడ వచ్చి వదులుకొని హారతి ఇచ్చుకొని వెళ్తాము. ఆ తొమ్మిది రోజులు కూడా చాలా మంచిగా అనిపిస్తుంది ఇక్కడ కోనేరు ఉండడం వల్ల.
తన్నో రుద్ర ప్రచోదయాత్. శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
అయోధ్యలో రాముడి ప్రాణప్రతిష్ఠ వేళ మన సనాతన ధర్మానికి ఒక మేలి మలుపు, ఒక వెలుగు వచ్చిందండి. సో మన వంతుగా కూడా మనం మరికొంత పాత్ర పోషించాల్సిన అవసరం ఉంది ఈ ప్రత్యేక పరిస్థితుల్లో. ఏంటి అంటే మన ధర్మాన్ని మనం రక్షించడం ఎలా అంటారా? ఉదాహరణకు ఇప్పుడు ఈ ఆలయ ప్రాంగణమే ఉందండి. ఇక్కడ వివాహాది శుభకార్యాలు చేసుకోవచ్చు. నిజానికి కన్యాదానం అనే కార్యక్రమం ఒకప్పుడు ఆలయ ప్రాంగణాల్లోనే చేసేవారు, ఇప్పుడు ఫంక్షన్ హాల్స్లో చేస్తున్నారు. ఒకవేళ మనం అవకాశం ఉంటే ఇలాంటి ఆలయ ప్రాంగణాలు, ఇదే అనే కాదు, మీ ఇంటి చుట్టుపక్కల ఉండే ఆలయ ప్రాంగణాలను కూడా మీరు వీలైనంతగా వాడుకోవడం ద్వారా ఆలయ పునరుద్ధరణకు, ఆలయ ఉద్ధరణకు, తద్వారా మన ధర్మ పరిరక్షణకు కూడా మీరు మీ వంతు విరాళం అందించిన వారు, మీ వంతు సాయం అందించిన వారు అవుతారు. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ధర్మాన్ని మనం కాపాడితే ధర్మం మనల్ని కాపాడుతుంది. ధర్మో రక్షతి రక్షితః. సో నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. అదేవిధంగా ఓం నమో వెంకటేశాయ అని మీ కామెంట్లో పెట్టండి. ఆ పని మీరు చేస్తారని ఆశిస్తూ సైనింగ్ ఆఫ్ మీ శ్యామ్ అనుమాల.
శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీం సవిభ్రమాలోక బిభ్రో విభ్రమచక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం.